మహాలక్ష్మి సుమతిని పంపించాలని చెప్పేసి ప్రీతిని అడ్డం పెట్టుకుంటుంది కదా. ఈలోపు సుమతి బాధతో బయటికి వెళ్తూ ఉండగా అప్పుడు వెంటనే సీత విజల్ వేస్తూ ఉంటుంది. సీతల్ విజల్ వేసేసరికి ప్రీతి భర్త హేమంత్ అక్కడికి వచ్చేసరికి అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు ప్రీతి విధంగా అంటూ ఉంటుంది, అదేంటి మీరు నన్ను పుట్టింటికి పొమ్మని చెప్పేసి పంపించి మళ్ళీ నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారు ఏంటి అని ప్రీతి భర్త అని ప్రీతి అడుగుతుండగా, అయిదా ఇది కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సీత ఏదో చేసినట్టుంది. ఇన్ని రోజులు సీత చెప్పినట్లే వీళ్ళు విన్నారు కదా, ఇప్పుడు సీత మళ్ళీ ఫోన్ చేసి ఏదో ఒకటి నేనే ఇచ్చుకుని నీ భర్తని ఇక్కడికి రప్పించేలా చేసింది. అయినా వాళ్ళ అమ్మ నాన్న ఇక ఏదోలా ఎలాగో ఒప్పుకుని నిన్ను తీసుకెళ్ళి ఏం లాభంలే అని చెప్పేసి మహాలక్ష్మి అంటుండగా, అయ్యో అత్త నువ్వు అలా అనుకుంటావని చెప్పేసి వాళ్ళను కూడా రప్పించాను. ఎందుకో తెలుసా, ఎప్పుడైనా న్యాయమే గెలుస్తుంది అలా అని చెప్పేసి సుమతి అత్తయ్యను బయటికి గెంటేసి నువ్వు నిర్ణయించుకున్నావు, నేను ప్రీతిని అత్తారింటికి పంపించాలని నేను నిర్ణయం తీసుకున్నాను. నేను మంచి కోరుకున్నాను, నువ్వు చెడు కోరుకున్నావు. కానీ మంచి మీద చెడు ఎప్పటికీ గెలవలేదు కదత్తా. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకుని వాళ్ళతో సర్ది చెప్పి సుమతి అత్తయ్యను నిరూపించడానికి కొన్ని రోజులు గడువు అడిగాను. ఆ గడువులో ఖచ్చితంగా ఈ విద్యాదేవి సుమతి అని నిరూపిస్తాను. అప్పటిదాకా నా మాట కాదనలేక వాళ్ళు మాట ఇచ్చారు. ఇది గ్లామస్ జరిగింది అంతే అత్త. కాకపోతే ప్రీతి తన అత్తారింటికి పోవాలని నిర్ణయించుకుంది కాబట్టి తన భర్తను ఇక్కడికి రమ్మన్నాను. ఇప్పుడు ప్రీతిని తీసుకుని వెళ్తాడు. ఇప్పుడు మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉందా లేదా అని చెప్పేసి సీత అంటుండగా అప్పుడు జన వెంటనే అయితే ఏంలే, ప్రీతి తన అత్తారింటికి వెళ్ళిపోతుంది కదా, ఇప్పుడు విద్యాదేవి టీచర్ ఇక్కడుంటేనే సుమతి కాదో సీత నిజాన్ని బయట పెడుతుంది. ఇక దీని గురించి నో మోర్ డిస్కషన్స్. ఎలా అయితేనేం అల్లుడు గారు వచ్చారు, ప్రీతి బట్టలు సర్దుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు రామ్ కూడా ఇక అంతే కదా, ఎలా అయితేనేం నా చెల్లి కాపురం చక్కబడింది, అది మాత్రమే నాకు కావాల్సింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపు వెంటనే ప్రీతి భర్త వెళ్దామని చెప్పేసి అంటూ ఉండగా ఒక్క నిమిషం అండి అని చెప్పేసి ప్రీతి బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. వెంటనే సరే పిన్ని నేను వెళ్తున్నా అని చెప్పేసి ప్రీతి అక్కడి నుంచి తన భర్తతో వెళ్తూ ఉండగా అందరూ ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. ఏంటత్తా ఏదో ప్లాన్ వేసినట్టున్నారు, సుమతి అత్తయ్యను ఇక ఎలాగో బయటకు పంపిస్తే నీ ఆటలు కట్టేయడం ఎవరి వల్ల సాధ్యం కాదని చెప్పేసి అనుకున్నావా ఏంటి? అయినా ఈ సీత ఉన్నంతసేపు సుమతి అత్తయ్య నిజాన్ని కూడా బయట పెడతాను, మీరు విద్యాదేవి అని చెప్పేసి అందరినీ నమ్మించారు కదా, అదే నేను దెబ్బ కొట్టి సుమతి అని నమ్మిస్తాను, అప్పటిదాకా మీరు ఇలాంటి తంటాలు పడాల్సిందే అని చెప్పేసి సీత వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తుండగా, ఇదేంటి సీత ఇంత షాక్లా ఇస్తుందని అస్సలు అనుకోలేదు మహా అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. దాన్ని ఏదో ఒకరోజు చంపాలనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా మహాలక్ష్మి అంటుండగా, ఏంటి సుమతిని చంపినట్టు సీతను కూడా చంపేస్తావా ఏంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఎంత దెబ్బ కొట్టావు, ఆ సుమతిని బయటకు పంపించాలనుకున్నాను, ప్రీతిని రామ్ని అడ్డు పెట్టుకుని నువ్వు మళ్ళీ నన్ను లాస్ట్కు వచ్చే వచ్చేదాకా పిచ్చిదాన్ని చేసావు కదా, అసలు ఏదో రోజు నిన్ను చంపేస్తానే అని చెప్పేసి మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు విద్యాదేవి వెంటనే ఇక మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. నువ్వు నా కుటుంబాన్ని దూరం చేయాలనుకుంటున్నావు, నా మీద ద్వేషం వచ్చేటట్టు ఇక
బిడ్డను కొడుకును
దూరం చేయాలనుకున్నావు. ఇక ఊరికే నేను పాపం వదిలిపెట్టదు మహాలక్ష్మి, ఏదో ఒకరోజు నిన్ను పాపంలాగా నిన్ను పీల్చి పిండాడుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకో. ఏంటి ఇక నాకు శపిస్తున్నావా? శపిస్తున్నాననుకో, లేకపోతే శిక్ష పడేలా నీకు ఎలాంటి శిక్ష పడేలా నేను చేస్తాననుకో అని చెప్పేసి సుమతి తిడుతూ ఉంటుంది మహాలక్ష్మిని. ఎప్పటికీ ఈ ఇంటికి మకుటం లేని మహారాణి నేనే, నువ్వు ఏ రోజైనా ఇక రోడ్డును పట్టుకుని ఏకాల్సిందేలే. అయినా కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు ఉంది, ఎందుకంటే నీ కుక్క బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, అయినా అడుక్కు తినేదానిలాగా నా ఇంట్లోకి వచ్చావు, అడుక్కు తినే ప్లేస్కి వెళ్ళి ఒక హోదా వెళ్ళానని చెప్పేసి విర్రవీగుతున్నావు కదా, విర్రవీగుడే ఎప్పుడు ఒకరోజు సీత నిన్ను తొలిచి వంచి ఇక నుంచి నా కాళ్ళ కింద చెప్పులాగా చేస్తుందిలే అని చెప్పేసి అంటుండగా విద్యాదేవి ఆ సీత ఏం చేయగలదు, గాలి లాంటిది అది అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. చూస్తూ ఉండు, ఇదే మాట మీద ఉండు, ఏదో ఒకరోజు సీత నీ పని చెప్పదా, ఆ రోజు నువ్వు నా కాళ్ళ బైరానికి రావా అని చెప్పేసి విద్యాదేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు ఏమో తెల్లవారుతుంది. ఈలోపు సీత ఆఫీసులోకి వెళ్తుంది. మహాలక్ష్మి అదే ఆఫీసులోకి వస్తుంది. ఇక వెంటనే తన క్యాబిన్లో సీత కూర్చుని ఉంటుంది. ఎవరు అని చెప్పేసి సీతను మహాలక్ష్మి అడుగుతుండగా వెనక్కి తిరిగి సీత చూస్తుంది. సీతను చూసి మహాలక్ష్మి షాక్ అవుతుంది. ఇక సీతను అడుగుతూ ఉంటుంది, ఏయ్ నువ్వేంటే ఇక్కడ ఆఫీస్కి రావద్దని నీకు చెప్పాను కదా అని చెప్పేసి అంటూ ఉండగా సీత వైపు మహాలక్ష్మి వేలు చూపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. రావద్దు అంటే నేను రాకుండా ఉంటానత్త, ఎందుకంటే నేను కూడా ఈ ఆఫీస్లో ఒక వర్క్ చేసేదాన్ని కదా, అంతేకాకుండా మీరు చేయని పని నేను చేసి చూపించాను కదా, అలాంటప్పుడు నాకు కూడా అధికారం ఉంటుంది కదా అని చెప్పేసి సీత అంటూ ఉంటుంది. ఎందుకంటే అందరికంటే ముందే వచ్చాను సీత మాటలు విని మహాలక్ష్మి ఎంత పొగరు అని చెప్పేసి సీతని మహాలక్ష్మి నీ చేరు నా చేరు పెద్ద అత్త, అందుకే వేరే చీర తీసుకొచ్చి కూర్చో, ఏంటి నా మాటే లెక్క చేయకుండా నా క్యాబిన్లో కూర్చుంటావా, నిన్ను చంపేస్తానని చెప్పేసి అలా మహాలక్ష్మి సీత గొంతు పట్టుకుని చంపాలని ట్రై చేస్తూ ఉంటుంది. సీత బలవంతంగా విడిపించినా కూడా మహాలక్ష్మి గొంతును చేతులతో నులుముతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching.